ఈసారి చీఫ్ అవడం కన్నా టికెట్ టు ఫినాల్ని దక్కించుకోవాలరా స్వామి అంటూ హౌస్ అంతా అయితే బిగ్ బాస్ని ఇంప్రెస్ చేసేందుకు నానా తిప్పలు పడుతూ ఉన్నారు. ఒకవైపు ప్రేరణ అయితే మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసేస్తూ ఉంది కష్టపడి తుడుస్తూ. ఇంకోవైపు నిఖిల్ యశ్వినిని ఇగ్నోర్ చేస్తూ కనిపిస్తున్నాడు. తను లేచిన బెడ్షీట్స్ కూడా తను సర్దుకోకపోవడంతో యశ్విని అవి కూడా సర్ది పెడుతూ ఉంది. ఇక కిచెన్లో తన డ్యూటీకి దిగిపోయాడు. ఇక యశ్విని కూడా ఇద్దరు కలిసి చేయాలి కాబట్టి దగ్గరికి వెళ్తే నిఖిల్ మాత్రం దీనమ్మ దీనితో మాత్రం దరిదాపుల్లో కూడా ఉండకూడదురా స్వామి అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ విష్ణుప్రియ వస్తుంది. విష్ణుతో చక్కగా మాట్లాడి పనులన్నీ చేయించుకుంటాడు. కానీ పక్కనే యశ్విని ఉన్నప్పటికీ కూడా తన మొహం చూడడం కాదు కదా, తనతో ఏమీ మాట్లాడు. అయితే ఇక యశ్విని అంటూ ఉంటుంది, నిన్నే అన్నీ షార్ట్అవుట్ అయిపోయావు కదా, మనం అందరి దగ్గర అన్నీ చెప్పుకున్నాం, ఇంకా మన మధ్యన ఏమీ లేదు బాగుందామని, అయినా ఎందుకు నిఖిల్ ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ అయితే యశ్విని అడుగుతుంది. అయినప్పటికీ నిఖిల్ మాత్రం ఏమీ సమాధానం చెప్పడు. ఇక ఆ మాటలకి విష్ణు అంటుంది, ఏదో అడుగుతుంది కదా యశ్విని, సమాధానం చెప్పొచ్చు కదా నిఖిల్ అంటే నిఖిల్ అయినా మౌనంగానే ఉంటాడు. ఇక మొత్తానికి హౌస్లో అయితే కిచెన్ వర్క్ అవుతూ ఉంటే ఇక అవినాష్తో నిఖిల్ అయితే అంటాడు, ఒరే నువ్వు చీఫ్ కదా, నాకు ఈ కిచెన్ వర్క్ నుండి వేరే వర్క్లోకి వేసేస్తే బాగుంటుందిరా అంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాడు. అయితే నిఖిల్ చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు.